దేవుడు రాయి అనే కొడుకులకు గల్లా ఎగిరే చెప్తున్నా, చూడురా దేవుడు ఉన్నాడు, దేవుడు లేడని ఎట్లా చెప్తారా? 300-400 కోట్లు పెట్టి తీసిండ్రు ఈ మూవీ. బాబా మూవీ కాదు ఇది, కిరాకు ఉండదు. హిందూట్ల ప్రభాస్ అన్న డైలాగ్ ఉంటది, విష్ణు అన్న శివయ్య అనే డైలాగ్ కన్నా ప్రభాస్ అన్న చెప్పే డైలాగ్ ఉంటది. పెద్దోళ్ళందరికన్నా పెద్ద నేనే అని అంటారు చూడు, కిరాకు ఉంటది. ఈ మూవీ పక్కా 700-800 కోట్లు బరాబర్ తీస్తుంది. ఒక ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నా, గల్లా ఎగరేసుకొని చెప్తున్నా, ఈ మూవీ హిందువులందరూ ప్రతి ఒక్కరు చూడండి సినిమా. ఈ మూవీలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దేవుళ్ళు అంటే దేవుళ్ళు లేరు, దేవుళ్ళు ఎవరు, దేవుడు రాయి అనే కొడుకులకు గల్లా ఎగిరే చెప్తున్నా, చూడురా దేవుడు ఉన్నాడు, దేవుడు లేడని ఎట్లా చెప్తారా? అరే ధర్మం నశించే టైంలో దేవుడు ఉగ్ర రూపం ఎత్తి ఒక ప్రభాస్ అన్నలాగా ఒక విష్ణు అన్నలాగా వచ్చి తెలివి చెప్తారా? ఒక్కటి చెప్తున్నా, హిందూ ధర్మము పోలేదు, హిందూ ధర్మము అన్ని చోట్లల్లో ఉంది. దేవుడు అయితే ప్రతి చోటలో ఉన్నాడు. దేవుణ్ణి నమ్మాలి. మంచు విష్ణు అంటే ఎవరు అనుకున్నారు? మంచు ఒకటి చెప్తున్నా, మోహన్ బాబు శివయ్యకు, మోహన్ బాబు గారు శివయ్యకు పెద్ద ఫ్యాన్. శివయ్య అంటే ఎవరు? దేవుడు. ఆయన దేవుడే. ఆయన ఏకంగా చెప్తున్నా, నిజాయితీ పరుడైన మోహన్ బాబు వాళ్ళకు రియల్ సినిమా అంటే ఇదే. వాళ్ళ ఇంటి సినిమా పెద్ద సక్సెస్ అవుతుంది. ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడండి అయ్యా స్వామి. ఎందుకు చెప్తున్నా అంటే దేవుళ్ళు లేరు లేరు అని కొట్టుకదాస్తుండ్రు. అటువంటి దేవుడు ఓం నమ శివాయ, జై ప్రభాస్ అన్న. నేను ముఖ్యంగా లోకల్ కింద ఈడ కొంతమంది తప్పు రివ్యూలు కూడా ఇస్తారు. బరాబర్ చెప్తున్నా, మూవీ అయితే ఖతర్నాక్ ఉన్నది, అందరు చూడండి. ఏ బరాబర్ చెప్తున్నా, మంచు విష్ణు అన్న ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నారంట వచ్చి బరాబర్ చూడండి. చూసిరా నీ అమ్మ ఐమాక్స్ మొత్తం మంది ఎట్లా కిటకిటలు ఆడుతుంది. కొంతమంది లపోటు గాళ్ళు ఏం చేస్తారంటే సినిమా బాగాలేదు అది ఇది అని చెప్పి కథలు చేస్తారు. అటువంటి వాళ్ళకి చెప్తున్నా, రే ఇటువంటి సినిమా మళ్ళా రాదురా, చరిత్రలో నిలబడే కన్నప్ప సినిమా బరాబర్ చూడండి. Okay, painting star Anji YouTube channel subscribe చేయండి. ఇంకోటి ఈ వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకే, పెయింటింగ్ స్టార్ అంజీడా.